అందరికీ శుభ సాయంకాలం. అనంతపురం జిల్లా గుత్తి మహర్షి విద్యా వికాస్ పాఠశాలలో శనివారం గిడుగు రామమూర్తి 162వ జయంతి సందర్భంగా తెలుగు భాష దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహర్షి విద్యా వికాస్ పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ మరియు తెలుగు ఉపాధ్యాయురాలు శశికళ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా గిడుగు రామ్మూర్తి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు భాష కోసం గిడుగు రామ్మూర్తి ఎంతో కృషి చేశారని వారి సందర్భంగా తెలియజేశారు. తెలుగు భాష కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మహర్షి విద్యా వికాస్ పాఠశాల కరెస్పాండెంట్ వేదమూర్తి, ప్రెసిడెంట్ శశికళ, హెచ్ఎం జ్యోత్స్న మరియు పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. Thank you. నమస్తే.